మరణం నా చివరి చరణం కాదు, మౌనం నా చితాభస్మం కాదు, మనోహరాకాశంలో విలపించే చంద్రబింబం నా అశ్రుకణం కాదు. నిర్విరామంగా నిత్యనూతనంగా కాలం ముంచిన చిగురించే నెత్తుటి ఊహను నేను. కలల ఉపరితలం మీద కదలాడే కాంతిపుంజం నేను. కన్నీళ్లకు కర్తవ్యాన్ని నిర్దేశించే దిక్సూచిని నేను. అగ్నిపద్యం నేను, దగ్ధగీతం నేను, అక్షర క్షిపణి నేను, ఆయుధాలుగా రూపాంతరం చెందే ఆకలి నేపథ్యం నేను. అడవి నేను, కడలి నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను. అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరల్లోంచి పరివ్యాప్తమవుతున్న పోరాట పరిమళం నేను. శుష్కించిన పల్లె నుంచి, శిథిలమైన బతుకు నుంచి, శూలమైన చూపు నుంచి, పరాధీనమవుతున్న స్వేదంలోంచి ఆవిర్భవించిన మంటల జెండాల జాతర నేను, మందు పాతర నేను. లోపభూయిష్టమైన వ్యవస్థలో లోహంగా మారిన పిడికిలి నేను. సంపదల సమతుల్యం కోసం దోపిడీ వటవృక్షాన్ని నేలకూర్చే సైనికుల సారథ్యం నేను. చరిత్రపుటపై చెక్కు చెదరని సత్యం నేను. హింసకు ప్రతిహింసను నేను. హిట్లర్లు హిరణ్యకశపుల ధ్వంసం నేను. ఈ దీర్ఘకాలిక యుద్ధ వ్యూహంలో పీడితుడే నా అస్త్రం, అణ్వస్త్రం, శత్రువే నా పాదధూళి.